Finally facing it all, fearless.
Hi guys, welcome back to the channel TS Truck Vlogs. ఇప్పుడైతే మనం విజయనగరంలో ఉన్నాం అనమాట. మెటల్ లోడ్కి అయితే వచ్చినాం. లోడ్ అయితే కంప్లీట్ అయింది. లోడ్ అయ్యేటప్పుడు చూపిద్దాం అనుకున్నా, కాకపోతే ఇలా వీడియో తీయొద్దని చెప్పారు. ఓన్లీ బండి వరకే తీసుకోండి అని చెప్పారు. ఇప్పుడైతే మనకైతే లోడ్ అయితే కంప్లీట్ అయింది. 30 టన్నులు అయితే బరాబర్ ఇచ్చారు. ఎగస్ట్ అయితే ఏనన్నారు అడిగినా. ఇక మనకైతే ఇక్కడ ఆపడుతుంది కదా, ఇది మెటల్ అనమాట. ఇక అది అక్కడ వచ్చేసి ప్లాంట్. మనకైతే లోడింగ్ అయిపోయింది. పట్ట అయితే కట్టుకొని అయితే బయలుదేరాలి. ఇక ఒడిశా నుంచి అయితే MT వచ్చిన ఆ విషయాలు అయితే తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే పట్టా కట్టేద్దాం. పేపర్లు అయితే ఎంబడి ఇస్తారు. మనకైతే కిరాయి వచ్చేసి అయితే టన్నుకైతే 1850 రూపాయలు. కొత్తూరు అనమాట అన్లోడింగ్. ఇవే అనమాట మెటల్ బ్యాగులు. మనకు బాడీలు అయితే సగం వచ్చినాయి. మన హైట్ బాడీ కాబట్టి అవపడట్లే. పట్టా కట్టకున్నా ఏం కాదు, కానీ ఈ సీల్ వేస్తారంట. అయితే పట్ట అయితే కట్టమని చెప్పారు. మనకు వచ్చేసి స్టీల్ మెటల్ అయితే ఇదనమాట. స్టీల్ రాయి అంటారు దీన్ని. మస్తు వెయిట్ ఉంటుంది ఇది. మొత్తం కాల్చేస్తారు ఇది. చిన్న చిన్న బస్తాలు అయితే చాలా వెయిట్ ఉంటాయి. ఇవి ఒక పట్ట కట్టుకొని సీల్ అయితే వేసుకొని అయితే బయలుదేరాలి. పేపర్లు ఎప్పుడు వస్తాయో చూద్దాం. ఫస్ట్ అయితే పట్టా కట్టేసుకుందాం. మనకైతే బండి ఎమ్మటి అయితే ఒక మనిషి వస్తా అని చెప్పిండు, లోడ్ ఎమ్మటి. మరి చూద్దాం, మరి ఎవరు వస్తారో తెలియదు. మన అంతకుముందు నింపినప్పుడు అయితే ఎవరైతే రాలేదు, ఇప్పుడైతే వస్తారంట. ఒరిస్సా నుంచి అయితే మొత్తం MT వచ్చేసిన. ఆడికెళ్ళి ఈడికి 100 కిలోమీటర్లు 120 కిలోమీటర్లు వచ్చింది. ఆ సాలూరు ఘాటి మొత్తం దిగి వచ్చిన అనమాట. ఆ వీడియో అయితే ఇలా యాడ్ చేస్తా. అంతకుముందు వీడియోలో పెట్టినా కదా ఒరిస్సా ట్రిప్ అని చెప్పేసి, అలా పెడదాం అంటారు. చాలా లెంత్ అయిపోయింది. చాలా వీడియో కట్ చేసిన. ఘాట్ సెక్షన్ అలా తీసిన వీడియో చాలా ఉంది. రెండు ఘాట్లు తగ్గుతాయని చెప్పినా కదా, ఆ వీడియో కానీ పెట్టలే. చాలా ఉండే గంట వీడియో అయితే అయింది. అందుకని మొత్తం కట్ చేసి మొత్తం షార్ట్ షార్ట్గా పెట్టేసిన. ఇప్పుడు ఆ ఘాట్ సెక్షన్ వీడియో అయితే ఇలా అయితే యాడ్ చేస్తా. ఇక మనం అయితే వాటర్ తాగేసి పట్ట అయితే కట్టుకున్నాం. ఎండ అయితే ఘోరంగా కొడుతుంది. పట్ట కప్పుకుంటే ఏందిరా, పట్ట ఏమంటే ఎప్పుడు నేర్చుతాం మీ పని. అంతకుముందు బొగ్గు వేసుకోపోయి మొత్తం నల్లగా అయింది బూడిద. మనం ఒరిస్సా నుంచి బూడిద వేసుకోపోయినా కదా టన్ బ్యాగులు భువనగిరికి, మొత్తం బ్లాక్ అయిపోయింది అనమాట. ఇంకా చేతిలో చూడండి ఎట్లా ఉంటుందో. ఇంకా అదే తినడానికి కూడా ఏం దొరకట్లే. గ్యాస్ కానీ ఖతమైంది. అలా పార్సలే తెప్పించుకున్నాం. ఇళ్ళకెళ్ళి ఒకసారి బయటికి పోతుంటే వర్షం పడేటట్టుంది. మొత్తం వెదర్ మొత్తం కూల్గా ఉంది. దబ్బదబ్బ అయితే ఇక పట్ట అయితే కట్టేసుకున్నాం. ఇక మనకైతే బిల్లులు కానీ వచ్చేసినాయి అనమాట 30 టన్స్కి. ఇక అడ్వాన్స్ కొడుతున్నాడు, సగం ఇక్కడ సగం అక్కడ అనమాట.
మనకు వచ్చేసి 1850 అనమాట టన్నుకు. 70% ఇక్కడ వస్తుంది, మిగతాది అన్లోడ్ అయినాక వాట్సాప్ చేస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మన ఎమ్మటి ఒక ఈ లోడ్కు సంబంధించిన ఆయన ఒక ఆయన వస్తుండు. ఈ లోడ్ కాస్ట్ వచ్చేసి 30 లక్షలు అంట. మనం తింటున్నట్టు మరి ఒక మనిషిని అయితే పంపిస్తారు, ఇక అతను తీసుకుపోవాలి. ఇద్దరు ఉన్నా అంటే మళ్ళీ ఇంకొక ఆయన. ఇక నిమ్మలం నిమ్మలంగా అయితే బయలుదేరదాం. ఇక మొత్తం సింగిల్ రోడ్డు ఊర్లోకి వచ్చినాం. ఇక రోడ్ ఎక్కితే మాకు టెన్షన్ ఉండదు. రోడ్ చూడండి ఎట్లుందో ఫిక్స్డ్గా, మళ్ళీ అయినా టర్నింగ్లు ఉంటాయి. మళ్ళీ ముందరకెళ్ళి ఇంకో బండి వస్తే పాస్ కాదనమాట. ఇట్లా ఈ రోడ్డు ఒక 3 కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడ ఒక కాడ అయితే ఫుల్ కటింగ్ ఉంటుంది. నిమ్మలం నిమ్మలంగా అయితే రోడ్ ఎక్కాలి. రోడ్ ఎక్కితే ఇక బంక్లో పోయి ఇక ట్యాంక్ ఫుల్ చేయించుకొని బయలుదేరాలి. ఇంకా అతనైతే అడ్వాన్స్ వేయలే, మన కాడున్న అమౌంట్తో అయితే డీజిల్ అయితే కొట్టించుకొని ఇక బయలుదేరాలి. ఇక
क्या है तेलुगु में लिखा हुआ?
విజయనగరం, విజయనగరం,
విజయనగరం, విజయనగరం.
మనమైతే విజయనగరం దగ్గరకైతే అయితే వచ్చేసినాం అనమాట. ఇక్కడ నుంచి మనం ఒక 15 కిలోమీటర్ 15 కిలోమీటర్లు అయితే ముందుకెళ్ళినాం. ఇక ఇది విజయనగరం బైపాస్ అనమాట, ఔటర్ రింగ్ రోడ్ అంటారంట. ఈ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. ఈ నుంచి లెఫ్ట్ తీసుకొని ఒక 10 కిలోమీటర్లు 8 కిలోమీటర్లు ముందుకు పోయాక మళ్ళీ లెఫ్ట్ తీసుకుంటే సీదా మనకి హైవేకి దగ్గరికి వెళ్ళిపోతుంది. ఫస్ట్ టైం వచ్చినప్పుడు లెఫ్ట్ తీసుకోకుండా చక్కగా వెళ్ళిపోయినా, చక్కగా వెళ్ళిపోవద్దంట, చాలా ఇబ్బంది అయిపోయింది. మనం వచ్చినాం కాబట్టి అర్థమైంది. విజయనగరంలో అయితే ఒక రోజు వెయిట్ చేసిన తర్వాత అయితే మనకైతే ఈ లోడ్ వచ్చిందంట. ఫస్ట్ ఐరన్ లోడ్ ఉందన్నాడు, అది క్యాన్సిల్ అయింది. ఆ తర్వాత ఈ లోడ్కి వచ్చేసినాము. అది చూడండి మధ్యలో ఎట్లున్నాయో, మంచిగా ఉంది లైటింగ్ అట్లా రింగ్ రోడ్ మీద. ట్రాఫిక్ కన్నా చాలా ఉంది ఈవినింగ్ టైంలో, మొత్తం సింగిల్ రోడ్లు కదా. మనమైతే గరివిడి రోడ్లో పోయి లోడ్ నింపుకొని వస్తున్నాం అనమాట. గరివిడి రోడ్ అది మనం వచ్చిన రోడ్డు. ఇంకా తొందర తొందరగా అయితే హైవే అయితే ఎక్కేద్దాం. ఆ ఊర్లో అయితే తినడానికంటే ఏం లేదు, ఏమైనా తెచ్చుకోవాలన్నా కానీ ఒక 5-6 కిలోమీటర్లు ఊళ్ళోకి వెళ్ళి తెచ్చుకోవాలి. ఇక హైవే ఎక్కేసినాక తర్వాత మనం ఏమన్నా తినేసి ఇక బయలుదేరాలి. టైం వచ్చేసి 7:30 అవుతుంది అనమాట. ఇక తెల్లారే వరకల్లా అయితే మనం అయితే తెలంగాణ ఎంటర్ అయిపోవాలి. రేపు 10-11 వరకల్లా ఇంటికాడ నుండి సాయంత్రానికి మళ్ళీ మనం బయలుదేరాలి. ఇక ఈంచి లెఫ్ట్ తీసుకోవాలన్నమాట. మధ్యలో డివైడర్ మధ్యలో ఉన్నాయి కదా ఆ బొమ్మలు ఒకటే గుర్తు నాకు. ఫస్ట్ సారి వచ్చినప్పుడు చాలా ఇబ్బంది అయింది అర్థం కాక. ఈంచి లెఫ్ట్ తీసుకుంటే చక్కగా ఒకటే రోడ్డు హైవే ఎక్కేస్తుంది. మన విజయనగరం రోడ్డు ఉంది కదా, మెయిన్ రోడ్డు బొబ్బిలి రోడ్డు, ఆ రోడ్డుకి అయితే మనకి రోడ్ అయితే కలుస్తుంది అనమాట. సింగిల్ రోడ్ ఇది. ఇక చూడండి ఫిక్స్డ్ వస్తున్నాయి బండ్లు, ట్రాఫిక్ గానే చాలా ఎక్కువ ఉంది ఈ టైంలో.
వర్షాల కారణంగా అయితే వైజాగ్లో కానీ లోడింగ్ అయితే అంత ఏం లేదు. బొగ్గు లోడింగ్ మొత్తం ఆగిపోయింది. యాక్చువల్ అయితే బొగ్గు నింపుకొని పోదాం అనుకున్నా, కాకపోతే రేట్ అయితే వైజాగ్ నుండి 1400 ఉందన్నమాట. ఇక్కడికి అయితే 1850. అందుకని ఒక రోజు వెయిట్ చేసుకొని ఈ లోడ్ అయితే వేసుకోబోతున్నా. ఈ లోడ్ అయితే షార్టేజ్ రావద్దు. ఇది ఒక కేజీ వచ్చేసి 60 రూపాయలు 50 రూపాయలు ఉంటుంది. షార్టేజ్ రాకుండా అయితే చూసుకోవాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ షార్టేజ్ వచ్చిందంటే మనకు కిరాయిలా కట్ అవుతుంది. ఇప్పుడు పార్టీ వస్తుంది కాబట్టి మనకు టెన్షన్ లేదు. ఇప్పుడు పార్టీ రాకుండా మనం ఒకలేమే పోతాం కదా, అప్పుడు షార్టేజ్ వస్తే ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు షార్టేజ్ వచ్చినా కానీ పార్టీ ఉంది కాబట్టి అంత ఇబ్బంది ఏమి ఉండదు.
మనమైతే ఆనందపురం టోల్ గేట్ దాటేసినాం. దాటేసి ఒక 10 కిలోమీటర్ రాగానే సబ్బవరం దగ్గరలో అనమాట. ఇప్పుడు సబ్బవరం దగ్గరకు వచ్చినాక చాయ్ తాగుదాం అని చెప్పేసి అయితే బండి ఆపిన. మన డమ్మి టైర్కి మూల అయితే గుచ్చుకుంది, గాలి పోతుంది. ఇక్కడ టైర్ షాప్ ఉంది, ఇక్కడ చేయించుకుంటే అయిపోద్ది. ఎందుకంటే ఈ బైపాస్లో ఏడ టైర్ షాప్ ఉండదు అనమాట.
మనం మన అప్గ్రేడింగ్ పెట్టినాం కాబట్టి వీల్ బోట్లు అయితే చాలా అల్కగా వస్తున్నాయి. మన ఆడ మనకు ఒరిస్సాలో పంక్చర్ అయింది కదా, అప్పుడు కానీ వీల్ బోట్లు అయితే చాలా ఈజీగా వచ్చినాయి.
ఒక బోటు ఉంచి వీడు నా సురసన కాదు పాడవుతున్నాయి. బోటు ఉంచి మూసి ఆడుతుంది. ఇక ఎట్లా చేస్తున్నాను నేడు నడి రోడ్డు మీద కూర్చున్నా, లాంగ్ అయితే ఆడుకోరు.
ప్రజెంట్ అయితే ఇప్పుడు మనం రాజమండ్రి జగ్గంపేట దాటేసి అయితే ఉన్నాం అనమాట. మురారి దగ్గర అయితే చాయ్ తాగుదామని ఆపిన. అక్కడికి వెళ్ళి ఎల్లుడు ఆడ ఆపలే, మధ్యలో ఒక ఆడ ఆపి టైర్ అయితే ఇదైతే వచ్చేసి సాలూరు ఘాట్ అనమాట. ఈ వీడియో అయితే ఇల్లు అయితే యాడ్ చేస్తానని చెప్పిన కదా, యాడ్ చేసిన. లొకేషన్లు అయితే సూపర్ ఉన్నాయి. మనకు ఘాట్ ఎక్కే ముందర అయితే మనకైతే లైనర్లు అయితే పట్టుకున్నాయి. ఇక లైనర్లు అయితే లూజ్ చేసుకొని అయితే బయలుదేరినాం. ఈవినింగ్ టైంలో బయలుదేరినాం అనమాట. ఘాట్ మొత్తం దిగుతా వరకు అయితే మనకు నైట్ అయిపోయింది. చాలా దూరం ఉంది, దగ్గర దగ్గర నాకు తెలిసి 30 కిలోమీటర్ 35 కిలోమీటర్లు ఉంటుంది అనుకుంటా. ఘాటు మొత్తం టర్నింగ్లే. లొకేషన్ అయితే సూపర్ ఉందన్నమాట. మొత్తం కొండలు, ఆ కొండ మించి ఈ కొండ మించి. నేను ఫస్ట్ టైం వచ్చిన, ఇంత ముందుకు ఎప్పుడు ఇటు రాలేదు. బాగుంది, గుట్టలు మంచిగా, వెదర్ బాగుంది, చాలా మంచిగా అనిపించింది అనమాట. ఇంతవరకు అయితే ఇటువంటి ఘాటీలలో ఎప్పుడైతే నేనైతే జర్నీ చేయలేదు. మొత్తం కటింగ్లే. ఇక లోడ్ బండ్లు వస్తారు అయితే చాలా మా నెమ్మట అయితే ఒక ఆంధ్ర బండి అయితే ఎక్కేటప్పుడు అయితే ఆంధ్ర బండి అయితే రెండు బండ్లు కలిసి వెళ్ళినాం అనమాట. అది చాలా నిమ్మలంగా వస్తుంది. అది దిగే వరకల్లా మినిమం అయితే నైట్ 11, 12 అవుతుంది. ఇప్పుడు సాయంత్రం అయిపోయింది అనమాట.
చూడండి మొత్తం చడావే, కొంచెం ఎక్కువ ఉంది, కొంచెం దిగుడుంది, మొత్తం టర్నింగ్లు ఫుల్ డౌన్లు ఉన్నాయి. ఇక రెగ్యులర్ తిరిగేటోళ్ళకి అలవాటు, మనం ఎప్పుడైతే ఇటు సైడ్ అయితే రాలేదు. మధ్యలో ఆడాడైతే గుంటలుగానే ఉన్నాయన్నమాట. ఈ ఘాట్ ఎండింగ్లో మనకు ఆంధ్ర అయితే టచ్ అవుతుంది. చూడండి ఘాటు మధ్యలో ఊర్లు ఉన్నాయన్నమాట, ఇల్లులు. నైట్ టైంలో అయితే మస్తు పడ్డాయి. ఇంకా ఘాటు కింద ఈ సాలూరు నుంచి ఏమైనా లోడింగ్ వస్తుందా అంటే మనకైతే ఏమైతే తెలియదు. సాలూరులో లోడింగ్ పాయింట్ మనకి ఎవరు పరిచయం లేదు ఇక్కడ, ట్రాన్స్పోర్ట్లు ఎక్కడ ఉంటాయో కానీ తెలియదు. అందుకనే విజయనగరంలో అయితే చనాసారా నింపిన, విజయనగరం నుంచి నింపుదామని చెప్పేసి అయితే బయలుదేరిన అనమాట. మనకు జైపూర్ దాటినాక కోరాపూర్ దగ్గర గానే ఒక ఘాట్ అయితే తగిలింది. ఇక మొత్తం ఘాటీ వీడియోలు దగ్గర దగ్గర ఒక అర్ధ గంట ఉన్నాయి. మొత్తం ఘాటీ వీడియోలు పెడితే బోరింగ్ అవుతుంది అని చెప్పేసి ఆ వీడియో అయితే పెట్టలేదు. అయితే చాలా డేంజరస్గా ఉందన్నమాట. మన ఛానల్ని అయితే కొత్తగా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
Finally facing it all, fearless.